ప్రేమంటే ఏమిటంటే పార్ట్ 64 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. దమయంతి అత్తగారి ప్రశ్నకు నివ్వరపోయింది. ఏంటమ్మా దమయంతి, ఎందుకలా ఉంటున్నావు? ఎప్పుడు చూసినా ఏదో ఆలోచిస్తున్నావు, కళ్ళు ఎర్రగా ఉంటున్నాయి, మనిషి కూడా చిక్కిపోతున్నావు, ఏమైంది దమయంతి అంటూ బాధగా దగ్గరకు వచ్చి అడుగుతున్న అత్తగారిని చూసి ఒక్కసారిగా కన్నీరైపోయింది దమయంతి. దమయంతి, ఎందుకు బాధపడుతున్నావు? నీ బిడ్డలు జాగ్రత్తగానే ఉన్నారు, నన్ను బాగానే చూసుకుంటున్నావు, ఇక మనకున్న వ్యాపారాలు కూడా అన్నీ చక్కగా చూసుకుంటున్నావు. మన ఇంటి మగ మహారాజులు వారు ఉన్నప్పటికీ వారికి లేని బాధ్యతలు నీలో చూసి ఆనందపడుతున్నాను, కానీ నిన్ను చూస్తుంటే మాత్రం నాకు బాధగానే ఉందమ్మా అంటున్న అత్తగారి వైపు కళ్ళు పెద్దవి చేసి అలాగే చూసింది దమయంతి. వాళ్ళ అత్తగారితో దేవానంద్ ముందే మాట్లాడి ఉండడం వలన ఆవిడ ప్రస్తుత కాలాన్ని అర్థం చేసుకుంటూ ప్రస్తుతం తన కోడలతో మాట్లాడుతుంది. పూర్వపు కరుడు కట్టిన సాంప్రదాయాలను నమ్మే ఆవిడ దేవానంద్ మాటలకు ఎంతో అర్థం చేసుకుంది, నిజాన్ని గ్రహించగలిగింది. ప్రస్తుతం దైవభక్తిలో ఉన్న ఆవిడ మనసును దమయంతి గురించి వేదన పొందుతూ ఉంది. అత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు మీరు అంటూ దమయంతి ప్రశ్నించింది అత్తగారిని. అవును దమయంతి, నేను భక్తి మార్గంలోకి వెళ్తున్నా పూర్తిగా మనశ్శాంతిగా ఉండడం లేదు, నాకు బాధగా అనిపిస్తుంది. నీ జీవితాన్ని చూస్తుంటే నేను భరించలేకపోతున్నాను. ఒక ఆడదానిగా ఇటువంటి ఇంట్లో ఇన్నాళ్ళు ఉన్న నేను పొందిన సుఖం ఏముంది చెప్పు. నా మూర్ఖత్వంతో, నా చాదస్తంతో నేను బాధపడడం, నా భర్త మూర్ఖత్వపు అడుగులలో నేను అడుగులు వేయడంతో మానసిక రుగ్మతగా ఒక రకమైన రాక్షస ప్రవర్తనని అలవాటు చేసుకొని కొత్త కోడలుగా వచ్చిన నేను ఇబ్బంది పెట్టేశాను. నా కొడుకు ఏనాడు నేను సుఖపెట్టలేదు అన్న విషయం నాకు బాగా తెలుసు. ఒక మగవాడు ఎంత మంచి ఆడవాళ్ళతో అయినా రమించవచ్చు, వాడిని మగాడు అంటారు గొప్పగా. అలా నా భర్త కూడా అదే విధంగా ఉండేవాడు. ఆ వయసులో నేను కొన్ని బాధలు పడ్డాను. అవన్నీ ఇప్పుడు నీకు చెప్పాలని నేను అనుకోవడం లేదు. కానీ ఇప్పటి కాలంలో కూడా నువ్వు అన్ని బాధలు అనుభవించావు. అమాయకంగా అయినప్పటికీ ఈ కుటుంబంపై బాధ్యతగా ఉంటున్నావు, అదే గొప్ప విషయం. నీ విషయం అర్థం చేసుకుంటే నాకే ఎంతో బాధ కలిగింది దమయంతి. ఒకనాడు ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపిన నేను, ఎందరో స్త్రీలతో ఆనందాన్ని పొంది వచ్చిన నా భర్త దగ్గరకు చేరి నేను సిగ్గు విడిచి మత్తులో గురకలు పెట్టి నిద్రపోతున్న అతని పాదాల చెంతకు చేరి నా మనసులో కోరికలు చెప్పుకొని బోరు అని ఏడ్చి చన్నీటి స్నానాలు చేసి ఇంకా నన్ను నేనే హింసించుకొని ఇంకా ఏవేవో చేశాను. తప్పు చేయలేను, చెయ్యను కూడా. అవును, మీ మామయ్య గారు ఎన్నో తప్పులు చేసేవారు, కానీ పని మనుషులను పెట్టి నన్ను గమనించమని చెప్పేవారు. అంటే అనుమానించేవారు. అటువంటి అనుమానం ఉండబట్టే నిరంతరం ఆ రోజుల్లో ఉండే పని మనిషి నన్ను గమనిస్తూ బాగా అలంకరించుకున్నా కూడా ఒక రకంగా ఆయనకు చెప్పేది. ఆ రోజు నన్ను భయంకరంగా హింసించేవాడే తప్ప నన్ను ముట్టుకునేవాడు కాదు మీ మామయ్య గారు. ఇటువంటివన్నీ చెప్పుకోవడం సిగ్గుపడే విషయాలు కావచ్చు, కానీ ఆనాడు నేను పడ్డ బాధలు నాగరికత కాలంలో నువ్వు కూడా అనుభవించావు. నేను ఆనాడు పడ్డ బాధల వల్ల నిన్ను కూడా నేను హింసించాను. అలాంటి భావాలతో రగిలిపోయి ఒకలాంటి కరుడు కట్టిన రాక్షసత్వాన్ని అలవాటు చేసుకున్న నేను నిన్ను హింస పెట్టాను మానసికంగా. కానీ ఈనాడు నన్ను నేను తెలుసుకుంటే అది ఎంత పాపమో అని నాకు అర్థమైంది. ఇప్పుడు నువ్వు ఇలా బాధపడాల్సిన అవసరం ఏముంది అని నాకు అనిపిస్తుంది దమయంతి. నీ జీవితం వృధా అయిపోతుందేమో అన్న భావంతో నేను పూర్తిగా భగవంతుడి మీద మనసు పెట్టుకోలేకపోతున్నాను అమ్మ అంటున్న అత్తగారి వైపు మరింత ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉండిపోయింది దమయంతి. మీరేనా మాట్లాడుతుంది అత్తయ్య అన్నట్లు ఆమె వైపు చూస్తున్న దమయంతి కళ్ళు గంగా గోదారిలాగా కన్నీరవుతూనే ఉన్నాయి. ఆమెకు తెలియకుండా ఆగకుండా ఆ ప్రవాహం సాగుతూనే ఉంది. నీలో ఉన్న బాధలు ఆ కన్నీటి ద్వారా బయటకు వెళ్ళిపోతే మంచిది దమయంతి. నీ మనసులో వేదన మొత్తం పోతే నీ మనసు స్వచ్ఛంగా సంతోషమైన జీవితాన్ని స్వాగతిస్తుంది కదూ అంటున్న అత్తగారి మాటకు, అత్తయ్య మీరు నన్ను అనుమానిస్తున్నారా? నేను వేరేలా ఆలోచిస్తున్నాను అని అనుకుంటున్నారా? ఎందుకు మీరు నాకు ఈ సలహాలు ఇస్తున్నారు? ఎందుకు జరిగిపోయిన గతంలోని మీ బాధలు చెప్పి నన్ను బాధ పెట్టారు? జరిగిపోయిన గతంలోని నా బాధాకరమైన రోజులను ఎందుకు గుర్తు చేస్తున్నారు? ఎందుకత్తయ్య చెప్పండి చెప్పండి అంటూ అలాగే గోడవారగా ఆనుకొని కిందకు కూర్చుండిపోయి మోకాళ్ళ మీద తల పెట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంది దమయంతి. దమయంతి వాళ్ళ అత్తగారికి ఆ సమయంలో తన కోడల్ని చూస్తుంటే దేవతను చూసినట్లుగా అనిపించింది. అప్పుడే తలారి స్నానం చేసి ఆరబెట్టుకున్న ఆమె వాలు కురులు గాలికి అలా చెల్లా చెదురుగా నేలంతా పరుచుకున్నాయి పొడవుగా. చాలా బాధ కలిగింది ఇంత అందగత్తకు. నిజానికి నా కొడుకు ఎందుకు సరిజోడు కాదు. కోడలి అందానికి కూడా ఈర్ష్యపడింది. ఒకానొకప్పుడు తను ఆమె ఆనందానికి ఆటంకంగా మారేది. నిజానికి తన కోడలు పడిన ఆనందమేముంది? బయట వాళ్లతో సుఖాన్ని పొందిన భర్తలు అప్పుడప్పుడు ఏదో గుర్తుకొచ్చినట్లు అలా వచ్చి రావడమే. చక్కగా భోజనం చేసి హాయిగా నిద్రపోతూ ఉండడం. వారి కోసం ఎదురు చూస్తూ ఉన్నాం విరహ అగ్నిలో రగిలిపోతున్న భార్యల పరిస్థితి ఏమిటి? ఇదంతా ఎందుకు ఇలా? ఇందులో తప్పేముంది? మళ్ళీ పెళ్లి చేసుకుని సుఖం పొందితే తప్పేముంది? అవును, దేవానంద్ చెప్పిన మాటల్లో ఏ తప్పు లేదు. తప్పటడుగు వేయని ఆడదాని జీవితానికి ఆదరించి ఆప్యాయతగా ప్రేమించే మనసు చేరువైనప్పుడు అతని చెంతకు చేరి జీవితాన్ని సరైన మార్గానికి మలుపుకోవడంలో తప్పు లేదు. తన బంధువర్గంలో ఎవ్వరూ ఎదిరించిన తను అడ్డుగోడగా నిలబడి తన కోడలికి సంతోషాన్ని ఇస్తుంది. అన్ని విషయాలు తమ గురించి పట్టించుకున్న దేవానంద్ ఒక బిడ్డలాగా తన దగ్గర కూర్చుని బాధపడుతూ కన్నీరవుతూ తన అక్క జీవితాన్ని సరిచేయమని మంచి ఆలోచన చేయవలసిందిగా కోరుకున్నాడు. అవకాశం ఉందని చెప్పాడు. తను తప్పక అతని మాట వింటోంది. తన కోడలి జీవితాన్ని ఆనందం వైపుగా మళ్ళిస్తుంది అని నిబ్బరంగా నిర్ణయించుకున్నారు ఆవిడ. దేవానంద్ అరవిందతో ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి చేరుకున్న తర్వాత తల్లిదండ్రులను పలకరించి కొండజాతి వారు ఇచ్చిన చక్కటి అమూల్యమైన వస్తువులందరికీ ఇచ్చాడు. వైష్ణవి అత్తను చూపిస్తూ, మా అత్త ఇప్పుడు బాగా చదువుకుంటుంది అరవింద, నువ్వు కూడా ఒక బిడ్డను కన్న తర్వాత ఆమెతో పాటు కాలేజీకి వెళ్ళాల్సి ఉంటుంది అని నవ్వేశాడు దేవానంద్. చాలే ఊరుకోరా, నీతోనే సరిపోతుంది, కాసేపు కూడా ఉండలేకుండా పెళ్ళాం కొంగు పట్టుకొని తిరుగుతున్నా, నువ్వు నీ భార్యను కాలేజీకి పంపుతావా అంటూ నవ్వేశారు లక్ష్మీ ప్రసన్న గారు. అమ్మో నా పెళ్ళం నిజంగా బెల్లమే, నేను వదలలేను అంటూ నవ్వుతూ అరవిందం దగ్గరకు తీసుకున్న కొడుకును చూసి మురిసిపోయారు లక్ష్మీ ప్రసన్న దంపతులు. వైష్ణవి నవ్వుతూ, ఒరేయ్ ఇక్కడ మేమున్నామన్న సంగతి మర్చిపోకురా, పెళ్లి కావలసిన పిల్లలు ఇద్దరున్నారు, ఏమిటి గోలా అంటూ ముచ్చటగా ముద్దుగా అల్లుడు బుగ్గగిల్లి మరీ చెప్పింది. అమ్మ నిజంగా నీ కోడలు భలే అమ్మాయి, అసలు ఆ కొండ కోనల్లో తిరుగుతూ చిన్నపిల్లలాగా నన్ను ఆడించేసేదే బాబు, ఏం జరిగిందో ఏంటో అనుకుంటే కాసేపు ఆ కోనేట్లు ఆడాలంటుంది, ఉయ్యాల ఊగాలంటుంది, అక్కడున్న పళ్ళు తినాలంటుంది. ఏది మంచిదో ఏది చెడ్డదో తెలియక అవస్థలు పడ్డాను, నేను భయపడ్డానే బాబోయ్ అంటున్న దేవానంద్ వైపు అరవింద్ అలిగినట్టుగా ముఖం పెట్టుకొని, అసలు నీ కోరిక ఏంటో చెప్పు, అన్నీ తీర్చే బాధ్యత నాది, అవి నాకు చెప్పు, ఇప్పుడు అత్తయ్య గారికి ఎలా చెప్తున్నారు అని అలాగే చూసింది దేవానంద్ వైపు. అసలు నీకు ముఖ్యమైన విషయం చెప్పాలి అంటూ ఉన్న దేవానంద్ మాటలకు నువ్వు చెప్పబోయే ముఖ్యమైన విషయాలు జానకమ్మ ఎప్పుడో చెప్పింది అంటున్న లక్ష్మీ ప్రసన్న గారి మాటలకు శ్రీకర్ణ గారు నవ్వేశారు. అందరూ ముచ్చటగా నవ్వారు. అవును, ఇక్కడికి వచ్చి వెళ్ళారు మీ అత్తమామలు అంటూ నవ్వారు లక్ష్మీ ప్రసన్న గారు. నిజంగా ఎంత విచిత్రం, భగవంతుడున్నాడు అని ఇటువంటి సందర్భాలు చూస్తుంటే తెలుస్తుంది. మంచితనానికి బాధలు కొన్నాళ్ళే, కానీ తర్వాత అన్నీ కోరుకున్న విధంగానే ఉంటాయి. ఇటు వైష్ణవి జీవితంలో తను కోరుకున్నట్లుగా ఉంది, అలాగే జానకి తన భర్తను కలుసుకోగలిగింది అంటూ వాళ్ళు వచ్చి వెళ్ళిన సంగతులు ముచ్చటగా చెప్పుకున్నారు వాళ్ళ అమ్మా నాన్నలు. వచ్చాక అరవింద్ అలగడం నేర్చుకుందమ్మా అంటూ చెబుతున్న దేవానంద్ వైపు చూసి, అదేమి కాదత్తయ్య, నీకు ఇష్టమైనది ఏదైనా అడుగు, నేను చేస్తానని చెప్పారు, అందుకని నేను అడిగాను, అప్పుడు ఆయనే చేశారు, ఆయనకి ఇష్టం లేకుండా ఆయన నేను ఇబ్బంది పెట్టలేదు అంటూ అమాయకంగా చెప్తున్న కోడలి వైపు చూసి నవ్వేశారు లక్ష్మీ ప్రసన్న గారు. బంగారు తల్లివి, నిన్ను నేనెందుకు అనుమానిస్తానమ్మా, ఏదైనా ఉంటే నా కొడుకుని అనుమానిస్తాను కానీ అంటున్న లక్ష్మీ ప్రసన్న గారి వైపు చూసి అలాగే ఉంటారు ఆడవాళ్ళు, వాళ్ళంతా ఒక పార్టీ, కానీ నేను మాత్రం మాటలు అనిపించుకోవాలనుకుంటున్నాను అంటున్న కొడుకు నెత్తి మీద ఒకటి వేసి, ఊరుకోరా బడవ, అల్లరంతా బాగా నేర్చుకున్న, వచ్చే కొడుకు కూతురు వాళ్ళ అల్లరిని అనుభవిద్దు కానీ నువ్వే మరి ఎత్తుకొని మరీ పెంచాలరా అంటూ చెవులు మెలేసి నవ్వేసింది లక్ష్మీ ప్రసన్న గారు. నాన్నగారు, నేను అక్క దగ్గరికి వెళ్తాను, అసలు ముఖ్యమైన పని అక్కడ ఉంది, బ్యాలెన్స్ అంటూ నవ్వేశాడు దేవానంద్. బ్యాలెన్స్ ఏమిటి మాకు తెలియదంటూ ఆశ్చర్యంగా చూశారు శ్రీకర్ణ గారు. లక్ష్మీ ప్రసన్న గారు మిగిలిన అందరూ అలాగే చూస్తున్న వైష్ణవి వైపు చూసి అరవింద నాకు తెలుసు అది ఏంటో అన్నది నవ్వుతూ కాస్త గొప్పగా. వైష్ణవి అరవింద దగ్గరకు వచ్చి నేనే చెప్తాను అంటున్న శశిధర్ గారి గురించి చెప్పాడు దేవానంద్. శ్రీకర్ణ గారి ముఖం ఒకలాగా అయింది. లక్ష్మీప్రసన్న మాట్లాడలేదు. ఎంత చక్కటి నిర్ణయం తీసుకున్నావురా, చాలా మంచివాడివిరా నువ్వు మొత్తానికి అని తన్మయి అనుకుంది. చిన్మయి మాట్లాడుతూ, అబ్బో బావగారి దగ్గర ఈ కళలు కూడా ఉన్నాయా అంటూ నవ్వింది. వైష్ణవి మాట్లాడుతూ, ఎందుకన్నయ్య మౌనంగా ఉన్నారు, ఇందులో తప్పేముంది అన్నది. అది కాదమ్మా, ప్రస్తుతం తన జీవితం ఇద్దరు బిడ్డలతో అత్తగారితో అక్కడున్న బాధ్యతలో ముడిపడి ఉంది. అటువంటి విధానంలో మన సాంప్రదాయంలో ఎవరూ కూడా ఇలా రెండో పెళ్లి ఆడపిల్లకు చేసిన వాళ్ళు లేరు అంటున్న శ్రీకర్ణ గారి మాటకు వైష్ణవి తన కూతుళ్ళ వైపు చూసి, ఒకసారి మీరు బయటకు వెళ్ళండి, నేను మాట్లాడాలి అని చెప్పడంతో అరవింద్ కూడా వాళ్ళతో వెళ్ళిపోయింది. అన్నయ్య నిజం చెప్పండి, ఇప్పుడు వేదవతి అక్క పవిత్రంగా ఉందంటారా? లోకం కోసం పెళ్ళొకరిని చేసుకున్న నా భర్తతో సంసారం చేసి ఇద్దరు బిడ్డల్ని కన్నది. నా కళ్ళ ముందే వారిద్దరూ సంసారం చేస్తూ నన్ను అక్కడే ఉంచి నాతో సేవ చేయించుకున్నారు. ఇద్దరు కూడా ఎన్నో రకాలుగా హింసించే వాళ్ళు. అది అప్పుడు నేను మీకు చెప్పుకోవడం నాకే సిగ్గుగా ఉంది. ఎక్కడుందన్నయ్య పవిత్రత? మనసులో పవిత్రత ఉంటుందంటారా? ఎన్నో విధాలుగా ఇటువంటి భర్త నాకెందుకు దొరికాడు, నాకు తగ్గవాడు నాకు దొరకలేదని ప్రతిక్షణం నేను బాధపడ్డాను. కానీ ఈ బాధ్యతల సుడిగుండంలో ఇలాగే మనసుకి బుద్ధి చెప్పుకుంటూ శరీరాన్ని పవిత్రంగా ఉంచుకుంటూ బిడ్డల కోసం మొండిగా బతికానన్నయ్య. కానీ నాకు అన్నిటికన్నా చదివే ఎక్కువ ఇష్టం. అందుకే నేను ఆ విషయం పట్ల పూర్తిగా బాధపడలేక పోయేదాన్ని. అప్పుడప్పుడు నాకు ఇష్టమైన సబ్జెక్టు పుస్తకాలు దొంగతనంగా తెప్పించుకుని చదువుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడు కాలేజీలో నేను ఇలా చదవగలుగుతున్నానంటే పుస్తకాన్ని ఎప్పుడూ వదలలేదన్నయ్య. ఇలాంటి ఆలోచనలు కాకుండా తన జీవితంలో కోల్పోయిన విషయం పట్ల శ్రద్ధగా అనిపిస్తే ప్రతిక్షణం నరకంగా ఉంటుందన్నయ్య. దమయంతిని కోరి మరియు వచ్చిన ఆ అవకాశాన్ని మనం మంచిగా సద్వినియోగం చేసుకోవాలని నేను అనుకుంటున్నాను. మీరు మంచి నిర్ణయం తీసుకోవాలన్నయ్య. నా జీవితానికి మీ వల్ల ఇబ్బంది కలిగిందని బాధపడుతుంటారుగా. ఇప్పుడు దమయంతి జీవితానికి న్యాయం చేసి నా బాధను కూడా తీసేయవచ్చు. నేనెంతో ఆనందపడతాను దాని సంతోషాన్ని చూసి అంటూ వైష్ణవి కన్నీళ్లు పెట్టుకుంది. ఆ మాటలు వింటూ శ్రీకర్ణ దంపతులు కళ్ళ నీళ్లు పెట్టుకున్నారు. బరువెక్కిన హృదయంతో ఉన్న దేవానంద్ కళ్ళు తుడుచుకున్నాడు. శ్రీకర్ణ గారు మౌనంగా బయటకు వెళ్ళిపోయారు. ఆయన వెనకే కొడుకు దేవానంద్ కూడా వెళ్ళాడు. మీతో చెప్పలేని విషయాలు అక్క నాతో చెప్పింది అంటూ దమయంతి అత్తగారింటికి వెళ్ళినప్పుడు నుంచి జరిగిన ప్రతి విషయాన్ని కూడా కన్న తండ్రితో కాకుండా ఒక స్నేహితుడితో చెప్పినట్లుగా చెప్పేశాడు దేవానంద్. బాధగా అలాగే తోటలో ఉన్న బెంచ్ మీద కూర్చొని కన్నీళ్లు పెట్టుకున్నారు శ్రీకర్ణ గారు. మీ బాధ ఏంటి? ఈ సమాజం ఏమనుకుంటుంది అనుకుంటున్నారా? ఇది మీకు తెలియనట్లుగా ఉండిపోండి. నేను నా అక్కకు పెళ్లి చేసినట్లుగా చేస్తాను. ఏదైనా ఉంటే నన్ను అనుకోనివ్వండి. ఇక ఎవరైనా ఏమైనా అనాలంటే అది నన్ను దాటి రావాలి. అక్కకు నిందలు అంతేకాని ఈ విషయంలో మాత్రం మీరు ఒప్పుకొని తీరాలి నాన్న. అంతేకాదు మీరు, అమ్మ, వైష్ణవి అత్త ముగ్గురు కూడా అక్కను ఒప్పించి తీరాలి. నేను వాళ్ళ అత్తగారిని కూడా ఒప్పించాను. ఆవిడకు అన్ని విషయాలు వివరంగా చెబితే ఆవిడ ఎంతో బాధపడ్డారు. తన గత జీవితాన్ని కూడా ఆవిడ నాతో పంచుకొని ఇప్పుడు దమయంతికి న్యాయం చేయాలి బాబు అన్నారు. మనస్ఫూర్తిగా మీరు ఒప్పుకుంటే ఆవిడకు ఇష్టమే అని దేవానంద్ మొహమాటం లేకుండా చెప్పేశాడు. సమాజంలో అందరూ మనల్ని వేలెత్తి చూపించరా అంటున్న తండ్రి మాటలకు ఏ సమాజం నాన్న? మన వంశంలో తప్పులే జరగలేదంటారా? బాబాయ్ వాళ్ళ పద్ధతులు ఎలా ఉండేవి? వేదవదత్త పద్ధతి ఎలా ఉంది? హత్యలు చేశారు, దారుణాలు చేశారు, మానభంగాలు చేశారు, ఆఖరికి జైలు గోడలకు కూడా వెళ్ళారు. ఇవన్నీ జరగడానికి కారణం ఏమిటి నాన్న? స్వార్థం, వారి మనసులోని కోరికలు. ఆ కోరికలు నీచమైనవి కాబట్టి వారు ఎంతకైనా తెగించి ఎలా ప్రవర్తించారు. ఆడదాన్నని కూడా చూడకుండా వేదవదత్త కూడా అంత పని చేసింది. ఇప్పుడు ఆమె కడుపున పుట్టినందుకు పృథ్వీ ఎంత బాధపడుతున్నాడో తెలుసా? వైష్ణవి అత్తనే తన తల్లిగా భావిస్తున్నాడు. ఇవన్నీ ఎందుకు నాన్న? అక్క సంతోషం ముఖ్యం అన్నిటికన్నా అని నాకు అనిపిస్తుంది. ఒకవేళ మీరు సాంప్రదాయాల కోసం వద్దు అని చెప్పినా కూడా నేను మాత్రం అక్క జీవితాన్ని సరిచేసి తీరాలి. ఒక ఆడపిల్ల మనసు ఎంత సున్నితంగా ఉంటుందో నా భార్యను చూసి తెలుసుకున్నాను. తనను ముందుగా ఇబ్బంది పెట్టినప్పుడు మౌనంగా భరించింది, ఎన్నో ఇబ్బందులు పడ్డది. ఇప్పుడు గర్భవతిగా ఉండి నేను ప్రేమను చూపిస్తుంటే నా కోసం ప్రాణాలు ఇవ్వాలనుకుంటుంది నా భార్య. పవిత్రమైన మనసున్న ఆడదాని ఆలోచన అలా ఉంటుంది నాన్న. అక్క మనసుకు శశిధర్ గారు నచ్చుతున్నారట. అందుకు తప్పించుకోవడానికి ఆవిడ ఆ ప్రదేశానికి వెళ్లకుండా జాగ్రత్త పడుతున్నారు. కానీ ఏదైనా బాగోలేదని తెలిస్తే చాలు బాధగా ఫోన్ చేసి అడుగుతుందంట. అక్క మనసులో ప్రేమ ఉంది నాన్న. తను కోరుకున్న వ్యక్తి శశిధర్ గారు లాంటి వారిని కోరుకుంటుంది. మీరు తప్పు చేశారు. ఆమెకు ఏమాత్రం కూడా సరిజోడు కాని మూర్ఖుడితో పెళ్లి చేశారు నాన్న. అర్థం చేసుకోండి. మగవాడికి భార్య చచ్చిపోతే 2-3 సార్లైనా పెళ్లి చేసుకుంటారు. అది తప్పు పట్టదు ఈ సమాజం. మీరు ఇంత ఆలోచించాల్సిన అవసరం ఏముంది? మీ స్నేహితుడి కూతురు కూడా రెండో పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిపోయింది కదా. అది మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళు ఎవరంటారు? అప్పుడు అందరూ ఆమోదించారు కదా. భర్త బతికుండగానే ఆ అమ్మాయి ఆ పని చేసినా కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఆ అమ్మాయికి అండగా ఉండబట్టే ఎవరు ఏమీ అనలేకపోయారు నాన్న. ఇప్పుడు అక్కకు భర్త లేడు. జీవితం ఎలా ఉంటుందో తెలియదు. ఆమెకు జీవితకాలం తోడుగా ఎవరుంటారు నాన్న? ఎంతవరకు మీరెంతవరకు ఉండగలరు? అది మీకే తెలుసు. నేను నా భార్య బిడ్డలతో ఇక్కడే శాశ్వతంగా ఉంటానని కూడా అనుకోలేను కదా. నేను చేయాలి అనుకున్న బిజినెస్ నాకు అమల్లోకి వస్తే నేను ఇక్కడి నుండి దూరంగా వెళ్ళిపోతాను. అప్పుడు అక్క ఏమవుతుందో ఆలోచించండి. అందం, ఆస్తి, చదువు అన్నీ ఉన్న అక్క అలా ఒంటరిగా బతికితే ఎవరైనా దుర్మార్గుడి కన్నుపడితే ఆమె జీవితం ఏమవుతుంది? అది కూడా మనం చూసాం కదా. భర్త బతికుండగానే వాళ్ళ ఫ్యాక్టరీలో పనిచేసే ఒకరి ద్వారా అక్కకి ఎంత ఆపద సంభవించిందో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. భర్త సరైనోడు కాకపోతే ఆడదానికి నిలువ నీడలేదు. కానీ అసలు భర్త లేకపోయిన ఆడదాన్ని ఎవరైనా కానీ ఎంతకాలం కాపాడగలుగుతారన్న మాటలకు శ్రీకర్ణ గారు కళ్ళు తుడుచుకుంటూ, నేను ఒప్పుకుంటున్నాను దేవానంద్. అమ్మకు ముందే చెప్పావట కదా. ఆవిడ నాకు ఎప్పుడో చెప్పింది. మీ అమ్మ మాటకు నేను ఒప్పుకోలేదు. కానీ నీ మాటలు విన్న తర్వాత నా కళ్ళు తెరుచుకున్నాయి. ఒప్పుకుంటున్నాను అంటూ ఒప్పుకున్నారు శ్రీకర్ణ గారు. ఈ ఒక్క మాట చాలు నాన్న. ఇందుకోసమే నేను ఎదురు చూస్తున్నాను. చాలా ఆనందంగా ఉంది. ఇక అక్క జీవితాన్ని చూడండి ఎలా నడిపిస్తాను అంటూ ఆనందంగా నవ్వేశాడు దేవానంద్. వస్తున్న తమ్ముడు మరదల్ని చూసి దమయంతి నవ్వుతూ ఎదురు వెళ్ళింది. ఏమిటక్క అలా చిక్కిపోయావు? ఈ తమ్ముడి మీద బెంగ పెట్టుకున్నావా ఏమిటి? కళ్ళెందుకలా లోతుకుపోయాయి? నిద్రపోవడం లేదా అని అడిగాడు దేవానంద్. అదేమీ లేదు. అవును మీ మీద బెంగ అన్నది దమయంతి తడబడుతూ. నిండుగా ఉన్న మరదల్ని ముచ్చటగా చూస్తూ నవ్వింది దమయంతి. అక్క వైపు చూసి అన్నీ అర్థమైనట్లుగా మనసులోనే నవ్వుకున్నాడు దేవానంద్. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.